Bahrain లో పురాతన కాలంలో వీళ్ళు ఏ వస్తువులు అనేది యూజ్ చేసేవాళ్ళు అనేది మనకి ఇక్కడ ఉన్న ఒకసారి చూడొచ్చు. ఇది పశువులను మేపడం. అండ్ అట్లనే ఇక్కడ ఒకటి కనిపిస్తుంది కదా, అది మ్యూజిక్ పర్పస్ అని అనుకుంటున్నా నేను. ఎవరైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి. ఇక్కడ మూడు కట్టెలు ఉన్నాయి కదా ట్రయాంగిల్ షేప్లో, సో దాని మధ్యలో ఉంది అది వాటర్ తాగడానికి. ఇప్పుడు మనం గ్లాసులు బాటిల్స్ ఎట్లా యూజ్ చేస్తున్నామో అట్లా. అట్లనే అక్కడ చూడొచ్చు మీరు, బట్టి లాంటిది ఉంది కదా బేక్ చేయడానికి. ఇప్పుడు మనం ఓవెన్స్ అనేది ఎట్లా వాడుతున్నామో, సో పాతకాలంలో మన వాళ్ళైతే ఇది వాడేవాళ్ళు అన్నట్టు. అట్లనే అక్కడ ఒక టీవీ లాంటిది ఉంది. అక్కడ బోరింగ్ కూడా ఉంది చూడొచ్చు మీరు. బోరింగ్లు చాలామందికి తెలిసే ఉంటుంది, నేను కూడా చూసిన ఇంటి దగ్గర. తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. ఇక్కడ టీ కేటిల్ ఉంది, దాని కింద స్టవ్ చూసిండ్రా? స్టవ్ కూడా నేను చూసిన చిన్నప్పుడు, చాలామందికి తెలిసే ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు మళ్ళీ ఎంత మంచిగా కంచుడు కంచుడు అంటాం కదా, అటువంటిది పెద్దది పెట్టి దాని కింద ఒక లైట్ పెట్టి మంచిగా పెట్టిండ్రు. మంచిగా అనిపించింది చూస్తే. అట్లనే వాళ్ళ ఫుడ్, వాళ్ళు ఏం తినేవాళ్ళు అనేది కూడా అక్కడ పెట్టిండ్రు. అట్లనే ఇక్కడ ఇది లాంతర్ అనుకుంటా, ఈ కంచుడు ముందట ఉంది కదా అది లాంతర్ అనుకుంటున్నా. అట్లనే మీరు ఇక్కడ చూడొచ్చు కోడిని పొదుగేయడం కానీ ఇవన్నీ చాలా బాగున్నాయి కదా.